హలో అందరికీ నమస్తే అండి. Welcome back to one more mini vlog. మీ రాజేశ్వరి కృష్ణ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నారు కదా? హోప్ నేను కూడా చాలా బాగున్నా. ఈరోజైతే వీడియో అనేది మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. నాగుల చవితి అండి. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఏంటంటే పండగ అనేది చాలామంది చేసుకుంటారు. అదేనండి నాగుల చవితి ఫెస్టివల్ అనేది ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా ఒక సెంటిమెంట్తో అనేది చేసి పాలు పోస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనే దోషాలు అనేవి ఉంటాయి. నాగదోషం ఏంటి, కుజ దోషాలు ఏంటి, ప్రతిదీ తొలగిపోవాలంటే తప్పకుండా సంవత్సరానికి ఒక్కసారే కదండి నాగన్న బాబుకి పాలు పోయడం అనేది చాలా మంచిదన్నమాట. ఈరోజైతే ఎర్లీ మార్నింగే చక్కగా కార్తీక మాసం కదా, తప్పకుండా నాలుగు గంటలు లేవాల్సి వస్తుంది. మనకి వెలుతురు రాకుండా మనం చేసిన పూజకి ఫలితం ఉండాలి అంటే తప్పకుండా వెలుతురు రాకుండా దీపం అనేది పెట్టేసుకోవాలి. తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత ఒక ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ నీరు నింపుకుని చక్కగా దామోదరుడికి పేరున మనం గంగకు కూడా దీపాలు వదలాలన్నమాట. ఇవన్నీ కూడా వెలుతురు రాకుండానే చేసేసుకోండి. ఇట్లా వచ్చి ఇంట్లో దీపం కూడా పెట్టుకున్న తర్వాత ఫైనల్లీ సక్సెస్ఫుల్గా పూజ అనేది అక్కడ కంప్లీట్ అయిపోతుంది. తర్వాత ఏంటంటే మనకి చవితి గడియలు అనేవి మనకి రెండు రెండు టైమ్స్ వచ్చాయన్నమాట. తొమ్మిది దాటిన తర్వాత కూడా చవితి గడి అనేది ఉంది కదా అని మేము తొమ్మిది దాటకనే <laughs> ఇవన్నీ సర్దుకున్నాంలేండి. పండు ఈ ప్రసాదాలు అనేవి కొంచెం మనం కలంలో అది చేసుకోవాలి కదా, కొంచెం టైం పట్టేస్తుంది అని చెప్పి నేను ఎనిమిదిన్నర నుంచి ప్రసాదాలు అవి మొదలు పెట్టేసుకున్నాను. తప్పకుండా అరటిపండు చలుడు అడపప్పుతో కాకుండా ప్రసాదాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే నువ్వులు ఉంటాయి కదండి, అది చిమిడి కింద మనం బెల్లం వేసుకుని కలంలో దంచుకున్నాం అనుకోండి, అది ప్రసాదం పెట్టాలన్నమాట. చిమిడి అంటారు కదండి, అది తప్పకుండా చాలా మంచి ప్రోటీన్ ఫుడ్ అనేది చెప్పచ్చు. ప్రతి ఒక్కరి చిమిడి అనేది తింటే బోన్స్ అనేది చాలా బలం అనిపిస్తుంది. సో తప్పకుండా నువ్వులు అనేవి తప్పకుండా తినండి, చాలా ఆరోగ్యం అనే చెప్పచ్చు. అంతేకాకుండా మనకి వరిపిండిలో చక్కగా బెల్లం వేసుకుని ఆవు పాలతో తమలపాకు ఏంటి, కొబ్బరికాయ ఏంటి, యాలకేంటి ఇవన్నీ వేసుకుని వరిపిండి చలిమిడి చేసుకున్నామండి. కలంలో కనుక దంచుకున్నామంటే చాలా టేస్టీ అనిపిస్తుంది.
చలిమిడి కూడా మనం అప్పుడప్పుడునే తింటూ ఉంటాము. మ్యాక్సిమం ప్రతి ఒక్కరు ఇష్టపడరు, కానీ చాలా బలమైందని చెప్పొచ్చు. ఎందుకంటే వరిపిండి అనేసరికి మనకి బోన్స్కి చాలా బాగా పనిచేస్తుంది. మనం ఇంట్రెస్ట్గా చేసుకున్నాం అనుకోండి చలిమిడి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో నేను చలిమిడి ఏంటి, నువ్వుపప్పుతో చిమిడి ఏంటి, ఇవన్నీ కూడా కలంలోనే చేసుకున్నాను. ఎందుకంటే ఈ రోజు వచ్చేసి మనం మిక్సీలో బ్లేడ్లు ఉంటాయి కదండి, దాని ద్వారా మిక్సీలో అదే అదే ప్రసాదాలు అనేవి చేసుకోకూడదు. మ్యాక్సిమం ఒక బెల్లం వేసుకుని మనం కలంలో దంచుకోవడం చాలా మంచిదన్నమాట. ఈరోజు శనివారంతో మనకి చవితి రావడం మీద నువ్వని నువ్వులు అనేది చాలామంది అవాయిడ్ చేస్తారు. అంటే మన చేత్తో పెట్టింది కొంచెం కొంతమంది సెంటిమెంట్గా తీసుకోరు కదండి. అట్లా వచ్చి ఈ రోజైతే నేను ప్రసాదం కింద కొద్దిగానే చేసుకున్నానులేండి. తర్వాత కావాలంటే మనం వేరే రోజు మనం చక్కగా చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి అంటే ఎక్కువగా ఇష్టపడతారు చిమిడి అనేసరికి, చాలా ఇష్టమైన నైవేద్యం అది. ఈరోజైతే ఆవు పాలేంటి, గుడ్లేంటి, ఇంకా చెరకు తేగ ఉంటుంది కదా అది, బుర్రగుంజు, ఇవన్నీ <laughs> కూడా నాగన్ బాబుకి తప్పకుండా వేసుకోవాలి. ప్రతిదీ కూడా మనం సర్దేసుకున్నాం అనుకోండి, ఈ ప్లేట్లో మనం సేవ్ చేసుకున్నాం అనుకో ఏది మర్చిపోకుండా ఉంటుంది కదా అని చెప్పి తమలపాకులు మొత్తం అన్నీ కూడా ప్లేట్లోనే సర్దేసుకున్నాను. మ్యాక్సిమం టైం అయితే ఒక ప్రసాదాలకైతే ఒక వన్ అవర్ అట్లా పట్టేసింది టైము. ఇక వచ్చేసి బయలుదేరే ముందు ఇంకా రైస్ కూడా నేను కుక్ చేస్తానులేండి. ఎందుకంటే ఈ రోజు అయితే కనుక మనకి అత్యవసరాన్నం అనేది తప్పకుండా తింటారు. నేను రైస్లో కొంచెం పెసరపప్పు వేసి చక్కగా కడుక్కుని, అంటే కొంతమంది ఇగురు కింద పెట్టుకుంటారు అత్యవసరలాగా, నేనైతే కొంచెం వార్చుకున్నానులేండి. నా కన్ఫామ్గా అత్యవసరం అనేది మాత్రం వండుకోవాలన్నమాట. చాలా టేస్టీగా అనిపిస్తుంది. బెల్లం వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. అంతేకాకుండా మా చిన్నప్పుడు ఏంటంటే పచ్చి పులుసు ఉంటుంది కదండి, మా అమ్మగారు అయితే <laughs> పచ్చి పులుసు కూడా చేసేవారు. తప్పకుండా ఈరోజైతే పచ్చి పులుసు మాట అనేది నేను అంటాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అనమాట. పచ్చి పులుసు చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే వంకాయని కాల్చుకుని చక్కగా పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ ఇవన్నీ వేసుకుని చక్కగా పచ్చి పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కానీ మనం కార్తీక మాసం కదండి, మనం తినట్లేదు కదా, ఇప్పుడు ఉల్లిపాయని స్కిప్ చేసేస్తున్నాం అని చెప్పి పచ్చి పులుసు అనేది చేయలేదులేండి. ఇట్లా వచ్చి అన్నీ చేసుకున్న తర్వాత మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి ఇట్లా అన్నీ పెట్టుకున్నాను అనమాట. చలిమిడి ఏంటి, చలిమిడి వడపప్పు, నువ్వులతో <laughs> చిమిడి, మనకి ఇవి ఉంటాయి కదండి, పత్తి ఉంటుంది కదా, పత్తి కూడా తప్పకుండా తీసుకెళ్ళాలి. ఎందుకంటే పత్తి వేయడం వల్ల మనకి చెవుపోటు అది రాదు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. పెద్దవాళ్ళు చెప్పినవన్నీ కూడా మనం పాటించడంలో తప్పే ఉంది చెప్పండి. ఇవేం పెద్ద ఖర్చు అయిపోయి ఏం కాదు కదా. పత్తి కూడా తీసుకెళ్ళి ఒక నాలుగు సార్లు మా పిల్లలిద్దరి పేరున ఈయన నేను తప్పకుండా వేస్తాము. అంతేకాదు మన ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ వాళ్ళ పేరు చెప్పి లేకపోయినా సరే పేరు చెప్పి వేయడం అనేది చాలా మంచిదనమాట. పెద్దవాళ్ళు పెట్టిన ప్రతి దాన్ని కూడా మనం పాటించడంలో తప్పు ఏమో లేదు కదండి, ప్రతిదీ కూడా చేయాల్సిందే. ఇట్లా వచ్చి పసుపు కుంకుమ గంధం అన్ని అక్షింతలు అన్నీ ఈ డబ్బాలో వేసేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే అక్కడ పుట్ట దగ్గరికి వెళ్తాం కదండి, అక్కడ పసుపు నీళ్ళతో చక్కగా అంతా మనం క్లీన్ చేసుకున్న తర్వాత వరిపిండితో ముగ్గు అనేది పెట్టుకుంటాం కదా అని వరిపిండి కూడా పెట్టుకున్నాను. మొత్తం మ్యాక్సిమం ఈ రో ఇప్పుడు చెరుకు మాత్రం తప్పకుండా వేస్తారు. చెరుకునైతే నేను ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మనకి వీలుగా ఏ ఉంటాయో అన్ని ప్రసాదాలు ఆవు పాలతో సహా అన్ని పెట్టేసుకున్నాను. కొన్ని కొన్ని అయితే కనుక I mean బురగుంజ ఏంటి తేగేంటి ఇవేమి మనకి దగ్గరలో ఉండవు కదండి. అక్కడికి వెళ్ళిన పుట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎవరైనా ఇస్తే మనం వేయొచ్చు అనమాట. ఇప్పుడైతే ఫైనల్గా మొత్తం మ్యాక్సిమం అన్నీ సర్దేసుకున్నాను. అంతేకాదు ప్రతి ఒక్కరూ కూడా మ్యాక్సిమం వస్త్రం కూడా పెట్టుకోవడం చాలా మంచిది. అదేనండి నాగల టవల్ కానీ జాకెట్ ముక్క కానీ ప్రతి ఒక్కరూ పెట్టుకోవడం చాలా మంచిది. ఇక అన్నీ సర్దుకున్న తర్వాత మా పక్క అబ్బాయి మోక్ష మ్యాక్సిమం మీకు మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, వీడియోలో చూపిస్తాను కదా. ఆ బాబు వచ్చి మీకు అన్నీ అయిపోయా తయారైపోయారా అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. చూడండి మన సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి హాయ్ చెప్తున్నాడు. చాలా యాక్టివ్గా ఉంటాడనమాట. ఇంకా ఎంతసేపు క్రాకర్స్తోనే ఆడుతూ ఉంటాడు. గన్న తెచ్చుకుని చూపిస్తున్నాడు అనమాట. ప్రతిదీ కూడా చూపించి హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. చాలా మంచి మనస్తత్వం అండి బాబుదైతే. ఇట్లా వచ్చి అన్నీ సర్దేసుకున్నావు నాన్న, మేము కూడా రెడీ అయిపోయాము వచ్చేసేయండి అని చెప్పాను. సరే అయితే అని చెప్పి వెళ్ళాడు అనమాట. వాళ్ళు మేము అందరూ మ్యాక్సిమం అందరూ కలిసే వెళ్తాము. మా చిన్నప్పుడైతే చక్కగా నడిచి పొలాల్లోకి పుట్ట ప్రకృతి గాలి మధ్యలో చక్కగా పుట్టలు ఉంటాయి కదండి, అక్కడ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది. ఎక్కువ టైం కూడా ఎక్కువ స్పెండ్ చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు అలా లేదు కదండి, పిల్లలు ఉండట్లేదు. ఎలా అయినా అప్పుడు ఫన్ అనేది ఇప్పుడు ఉండట్లేదు. ఏదో వెళ్ళాము పుట్లో పాలు పోసాము అన్నట్టే ఉంటుంది తప్ప నిజంగా ఎంజాయ్మెంట్ అనేది చాలా వరకు మిస్ అయిపోతున్నాం అనమాట. అక్కడికి వెళ్ళి ఉయ్యాలు అవి చెట్లకి ఉయ్యాలు కట్టుకుని మా చిన్నప్పుడు జరిగింది నేను చెప్తున్నాను అనమాట. చాలా బాగుండేది అనమాట రోజు. అప్పటి రోజులు మరీ గుర్తు చే గుర్తు చేసుకోవడం తప్ప మనం ఎంజాయ్మెంట్ అనేది ఇది మ్యాక్సిమం చేయలేకపోతున్నాము. ఇప్పుడు వచ్చి ఫైనల్లీ వచ్చేసి ఇంక బయలుదేరదాము, టైం అయిపోతుంది కదా అని చెప్పేసి బయటకు వచ్చేసాంలేండి. ఇక వచ్చి ఇంకా అంటే టెన్ థర్టీ అయిపోయింది, వెయ్యి మళ్ళీ అంత దూరం వెళ్ళాలి కదా అని చెప్పేసి బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పుడు ఏంటంటే అది కొంచెం వన్ కిలోమీటర్ అట్లా టైం పడుతుందిలేండి. ఇప్పుడు నడిచేం వెళ్ళట్లేదు కదా, బ బండికే వెళ్తున్నాం. అందరూ కూడా ఎవరి వెహికల్లో వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. చూడండి మా మోక్ష అయితే వాడి గోల వాడిదే క్రాకర్స్తోనే ఆడుతున్నాడు అనమాట. ఇవన్నీ ఎవరికి వాళ్ళు ఏదో సర్దుకుంటారు, వాడైతే కనుక క్రాకర్స్ మాత్రం పెట్టుకుంటున్నాడు అనమాట. చాలా అంటే అందరు కలిసి వెళ్ళి అక్కడ కలిసి మనం ఈ పాలు పోయడం అనేది చాలా మెమోరీస్ అనే చెప్పొచ్చు అనమాట. చిన్నప్పటి రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరండి. కానీ గుర్తు పెట్టుకోవడం అన్నది మనం మర్చిపోకూడదు. ఏ ఇన్సిడెంట్ అయినా సరే మనం ఒక మెమొరీ కానీ పెట్టుకోవాలన్నమాట. ఇక వచ్చేసి ఫైనల్లీ లాక్ చేసిన తర్వాత నేను మా వారి <laughs> ఎదురనేది వెళ్తున్నాను. ఇవన్నీ కూడా నేను ప్లేట్లోనే ఎందుకు పెట్టుకున్నానంటే మనకి అక్కడ ప్రతిదీ కూడా వెయ్యి పుట్ల పాలు వేయడానికి ఏంటి ప్రతిదీ మిస్ అవ్వకుండా మనమే కాకుండా మన హస్బెండ్తో కూడా వేయిస్తాం కదా, ఇవన్నీ తీసేసి వే వేయడానికి అది బాగుంటుందని చెప్పి నేను ప్లేట్లన్నీ సర్వ్ చేసుకున్నాను అనమాట. చూడండి ఇక్కడ వాతావరణం అయితే మీకు అంతా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టూరు ట్రీస్ ఏంటి, ప్రకృతి గాలితో అక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారు. మనం ఏంటంటే ఏసీలకి ఫ్యాన్లకి ఎడిట్ అయిపోతున్నాం కదా, కానీ ఇక్కడ గాలిని మనం పీల్చామనుకోండి అనారోగ్యం అనేదే ఉండదు. నిజంగా చాలా బాగుంటుంది. ప్రతిదీ కూడా ఇక్కడ వెజిటేబుల్స్ ఏంటి, వరి ఏంటి, చుట్టూరు అవన్నీ చూడండి, తాటి చెట్లు, కొబ్బరి చెట్లు ఇవన్నీ కూడా నిజంగా పల్లెటూరులోనే ఇలాంటివన్నీ చూడొచ్చు. పట్టణంలో అనేది మనకి చాలా ఒక వింతగానే అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి నాగుల చవితి టైంలో మనకి పల్లెటూరు వాతావరణం అనేది చాలా బాగుంటుంది. అంతే కదండి, మనకి ఒరిజినల్గా పుట్టలు అనేవి ఇక్కడ పల్లెటూరులోనే మనకు అందుబాటులో ఉంటాయన్నమాట. సిటీలో వచ్చేసి మనకు అంతా కూడా ఆర్టిఫిషియల్గానే మనకి పుట్టలు అనేవి పెడుతూ ఉంటారు కదా. మేము అవి కూడా మేము చాలా వరకు ఆర్టిఫిషియల్ పుట్టలో కూడా పాలు పోసిన రోజులు ఉన్నాయి, అవి కూడా మర్చిపోకూడదు. కానీ ఆ రోజులు దాటి మనం ఒరిజినల్ పుట్టల్లో పాలు పోయడం అనేది చాలా మంచి రోజులనే చెప్పొచ్చు అనమాట. మీకు పూజ అనేది చాలా వరకు ఫైనల్గా ఫినిష్ అయిపోయింది. వచ్చి మా వారితో బాబు పేరు చెప్పి ఆయన ఆయనతో వేయిస్తున్నాను అనమాట. పాప పేరు చెప్పి నేను వేశాను. ప్రతిదీ కూడా మనం వేసింది ప్రతిదీ కూడా చూడండి పుట్ట లోపలికి వెళ్తున్నాయి. పుట్టల్ని కలువ అంటారట. కలువల్లోకి చక్కగా అలా వెళ్తుంటే చాలా పుట్టలు ఉన్నాయన్నమాట. ఒరిజినల్గా ప్రతి ఒక్కరు చుట్టుపక్కల అందరూ కూడా వచ్చి వాళ్ళు కొలువు చేసుకుని చక్కగా ఒరిజినల్ పుట్టలో పాలు పోయడం అన్నది ఇంకా ఇంకా మంచి మనకి అంటే పల్లెటూరు వాతావరణంలోనే ఇవన్నీ జరుగుతాయిలేండి. సిటీల్లో మాత్రం ఆర్టిఫిషియల్ పుట్టలే ఉంటాయి. ఈ రకంగా అయితే మనకు చాలా అదృష్టమనే చెప్పొచ్చు అనమాట. చక్క నాగన్ బాబుకి దీపం పెట్టుకుని చలిమిడి వడపప్పు ఈ అన్ని రకాల ప్రసాదాలు అన్నీ ఆయనకి వేసుకుని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని పుట్టమట్టి ఉంటుంది కదండి, అదే చెవులకు పెట్టుకోవడం అన్నది చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకండి. అంతే కదండి, పుట్టమట్టి అయితే నేను ఇంటికి కూడా తెచ్చుకుని తగ్గ చక్క దేవుడి మందిరంలో అనేది పెట్టుకున్నాను. ఈ రోజు అయితే కనుక చాలా వరకు ఎంజాయ్ చేసామనే చెప్పొచ్చు. ఇంటికి వచ్చేసరికి వన్ అట్లా అయిపోయింది. ఆ తర్వాత ఏంటంటే కొంచెం ఇంకా కొద్దిసేపు అట్లా కబుర్లు అవి చెప్పుకుని మళ్ళీ ఫుడ్ అనేది I mean అత్తరితో భోజనం అనేది తినేసామన్నమాట. వీడు చూడండి మోక్ష మోక్షజ్ఞ ఎంత బాగా వేస్తున్నాడో. వాడు వేసిన గుడ్డు అయితే స్ట్రైట్గా పుట్ట లోపలికే వెళ్ళిపోయింది అనమాట. నేను వేసిన తర్వాత మళ్ళీ మా అమ్మాయి పేరు చెప్పి, మౌనిక పేరు చెప్పి పాలనేవి పోసాను. ఆవు పాలేంటి, చలిమిడేంటి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా పుట్ల పాలు అనేవి మానకుండా వేసుకోండి. ఇంకా సాంప్రదాయాలు ఇవన్నీ కూడా మనం పాటించాలి. మనం పాటిస్తేనే కదండి పిల్లలు కూడా పాటిస్తారు. ఇవన్నీ కూడా ఒక మెమొరీస్ కింద ఉంటుంది. చక్కగా వయసులు I mean కని పెళ్ళి కాని పిల్లలేంటి, మనం ఏంటి, చక్కగా పట్టుబట్టలు కట్టుకుని హాఫ్ సారీస్ కట్టుకుని చాలా మంచి ఎంజాయ్మెంట్ చేసే డే అనే చెప్పొచ్చు. కానీ ఇప్పుడు ఏవి లేవు కదండి. పిల్లలైతే చక్కగా చదువుల మీద అలా ఉండడం మీద పాపం ప్రతిదీ మిస్ అయిపోతున్నారనే చెప్పాలి. ఇలాంటివన్నీ కూడా మనం మిస్ అవ్వకుండా అన్నీ చేయడం అన్నది చాలా, అంటే ముందు తరానికి కూడా మనకి పిల్లలకి నేర్పించిన వాళ్ళం అవుతాం అనమాట. నాకు ఇక్కడైతే చాలా వాతావరణం బాగా నచ్చిందనమాట. కాసేపు అలా తిరుగుతూ అక్కడ ఏంటంటే ఇవి జిల్లేడు చెట్లు, అవి పువ్వులేంటి, చెట్లేంటి, మామిడి తోరణాలు ఏంటి, పత్రి ఏంటి, మ్యాక్సిమం అన్నీ మిస్ కాకుండా తీసేసుకున్నాను. అంటే మనకి మనం వెళ్ళి చెట్ల దగ్గరికి వెళ్ళి మనం కొనుక్కోవడం అన్నది, I mean మనం తెచ్చుకోవడం అన్నది చాలా మంచిది. కానీ మ్యా ప్రతి పండగలకి కూడా ఇవన్నీ మా వారైతే కొనేస్తారండి. ఇవన్నీ కూడా మనం మన అందుబాటులో మన ఎదురుగుంటూ ఉండడం అంటే చాలా హ్యాపీనెస్ అనిపించింది. జిల్లేడు పువ్వులేంటి, ఆకులేంటి, కొబ్బరి కొబ్బరికాయ సంబంధించినవి, బురగుంజ అది ఉంటుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. అంతేకాకుండా మామిడి తోరణాలు ఇవన్నీ కూడా మొత్తం చాలా వరకు కూడా నా చేతులతో నేను కోసుకుని <laughs> ఇంటికి తెచ్చుకున్నాను అనమాట. చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఇంకేంటంటే ప్రతి ఒక్కరూ కూడా పాలు అనేవి, ఆవు పాలు అనేవి కాకుండా అంటే అవైలబుల్గా దొరకవు చాలామందికి ఆవు పాలు. పల్లెటూరు అయినా సరే మాకు కష్టమైపోయిందిలేండి. కానీ ఆవు పాలు అనేది ముందు రోజునే తప్పకుండా తెచ్చుకుని స్టోర్ చేసి పెట్టుకోండి. ఇక వచ్చేసి ఈ రోజైతే కొంతమంది వచ్చి కోళ్ళు కూడా <laughs> కోసుకుంటారని విన్నాను. కానీ మనం కార్తీక మాసం కదండి, మనమైతే అలాంటి స్కిప్ చేసేద్దాము. ఇక వచ్చేసి ప్రతి ఒక్కరు ప్రతి పుట్ట దగ్గర మహిళలు వచ్చేసి చక్కగా ఫ్యామిలీలతో పుట్టలో పాలు పోసుకుంటుంటే నిజంగా ఎంతో ముచ్చట అనిపించింది అనమాట. చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఇదండి ఈరోజు వీడియో అయితే కనుక మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. మొత్తం ఇక్కడ లొకేషన్ మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది అంతా ఒరిజినల్గా తీసిందనమాట. చాలా బాగుంది. ఇక్కడ వాతావరణం <laughs> వదిలి వెళ్ళడం అంటే చాలా కొంచెం ఇదిగానే అనిపిస్తుంది. ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్.